అయ్యగారు ఏంటదిమ్మలేదే అయ్యారు రమ్మన్నారు ఆయన అక్కడ లేకపోతే ఇంటికి వచ్చాను ఇచ్చి చెప్పండమ్మా అలాగే వస్తానమ్మా నేను ఇంట్లో ఉంటే ఆఫీస్ ఎందుకో పైగా నేను ఈ రీటైప్ కూడా కాదే ఎవరికో తెప్పించుంటారు సంజా సంజా డార్లింగ్ ఇల్లు బజార్ ఎక్కొచ్చు కానీ బజార్ ఇంట్లోకి రాకూడదు ఏమైందే ఈ చీర నాకేనా కాదు మరెవరికి కామాక్షికి ఆ ఆవిడ నుంచి తెలుసు చిన్నప్పటి నుంచి తెలుసు ఇప్పుడు ఈ చీర అంత అర్జెంట్ గా ఎందుకు ఇవ్వాలి నీకు పిల్లలు పుట్టట్లేదు కదా అందుకని అయిపోయింది నా జీవితం శర్వనాశనం అయిపోయింది సంజా డాత్ర సెంటర్ ఏంటి వాగుడు మనం పిల్లలు పుట్టాలని కంచి చీర చేరపడతాను మొక్కున్నాం కదా ఆర్డర్ ఇచ్చి తెప్పించానే అయ్యో పవిత్రమైన దేవత కని చీర తప్పిస్తే అర్థం చేసుకోకుండా నా చెప్తాను చూడు సంధ్య నీకేమో నా మీద వల్లమైన ప్రేమ మిస్టేక్ ఏంటంటే అభిమానం పెంచుకోవాల్సింది పోయి అనుమానాలు పెంచుకుంటావు అసలు నీకు ఎందుకే నా మీద అంత అనుమానం నేనేమో ఆవరేజ్ గా ఉన్నాను మీరు ఎక్సలెంట్ గా ఉంటారు అందుకే అమ్మాయిలు ఈజీగా పడిపోతారు నేను పడ్డట్టు మధ్యలో ఈ ఫోన్ ఒకటి ఫోన్ అంటే గుర్తొచ్చింది ఇందాక నేను ఫోన్ చేసినప్పుడు ఎక్కడ ఉన్నారు రోడ్డు మీద కార్ ఉన్నాను కాదు లాడ్జ్ లో ఉన్నారు అది ఒక అమ్మాయితో అందుకే డోర్ తీయొద్దు తీయొద్దు అన్నారు అమ్మని కార్ డోర్ కి లాడ్జ్ డోర్ కి గొప్ప లింక్ ఇచ్చేవే లింకులు నేను కాదు మీరే పెట్టుకొని రూమ్ కి తీసుకెళ్ళిన అమ్మాయిని డైరెక్ట్ గా ఇంటికి తీసుకొస్తారు ముందు పని మనిషిగా జాయిన్ చేస్తారు ఆ తర్వాత నన్నే పని మనిషిగా చేంజ్ చేస్తారు మీరేమో బెడ్రూమ్ లో చికెన్ పకోడి తింటూ ఎంజాయ్ చేస్తారు నేనేమో కిచెన్ లో నిలవ పకోడీలో మూలపాడుంటాను ఆపే ఆపే మన వీధి చివరి రాంబాబు గారు అబ్బాయి పొండుగడికి లిఫ్ట్ ఇచ్చాను పక్కన వాళ్ళ అమ్మ ఉందా వాళ్ళ అమ్మమ్మ ఉంది వయసు అరవై సంవత్సరాలు నీ అనుమానం మరో మలుపు తిరిగే ఛాన్సే లేదు నిజమా నీ మీద ఒట్టు మరి ముద్దు మళ్ళీ మలుపు అది ఆడిపెట్టిందనే కావాలంటే ఫోన్ చేసి కనుకో బాగోదేమో నీ అనుమానం తీరాలి కదే ఫోన్ చేసి కనుకో పర్వాలేదు వద్దులేండి బాగోదు లేకపోతే ఏంట్రా చిన్నపిల్లల బిహేవ్ చేస్తా ఉంటే ఏంట్రా సంజయ రెండేళ్ల క్రితం పెళ్లి ముందు ప్రేమించుకున్న రోజులే బాగుండేది ఎవరు ఏం చెప్పినా నమ్మేది నర్సు మానేసావా లేదు నైట్ డ్యూటీ మరి డే టైం ఫ్రీగా వచ్చాయి స్పాట్ ఎక్కడంటే ఏమండి ఒక్క నిమిషం లైన్ లో ఉండరా ఏంటే నువ్వు ఇంకా స్కూల్ కి వెళ్ళదా స్కూల్ బస్ ఇంకా రాలేదండి ఈ పూటకి నన్ను మన కార్ లో డ్రాప్ చేయరు ఏం మాట్లాడుతున్నావే రోజు బస్ లో నువ్వు ఈ రోజు కార్ లో వెళ్తే చూసి వాళ్ళందరూ గేర పెరిగిపోయింది అనుకో అదేంటండి నేను డ్రాప్ చేయమని మన కార్ లో కానీ పక్కింటి కార్ లో కాదుగా మన కారే కావచ్చే మనకి ఎంత ఆస్తి ఇన్ని కార్ లో ఉన్నా నెలకు ఒక్క రూపాయి మాత్రమే జీతం తీసుకుంటూ రోజు స్కూల్ బస్ లో వెళ్ళి పాఠాలు చెప్పొచ్చా నువ్వు ఈ రోజు కార్ లో వెళ్తా ఉంటే చూసే వాళ్ళందరూ నీ నాన్న తిట్లో తిడతా ఉంటే ఎలా భరించుకెళ్ళా బయలుదేరు మీలాంటి భర్త దొరకడం నిజంగా నా అదృష్టం అండి చచ్చా నువ్వు దొరకడమే నా అదృష్టమే రేపు పొద్దున్న నువ్వు గొప్ప పేరు ప్రఖ్యాతలు సంపాదించి ఉత్తమ ఉపాధ్యాయురాలుగా రాష్ట్రపతి చేతుల మీదగా అవార్డు తీసుకున్నప్పుడు చూడలేక నా కళ్ళంటే ఆనంద బస్బాలు కారిపోతా ఉండాలా మీ కోరిక తప్పకుండా నెరవేరుస్తానండి బస్సు రాకపోయినా నేను నడిచి వెళ్తానండి బయలుదేరు స్పాట్ మా ఇల్లే డైరెక్ట్ గా వచ్చే ఏంటి వాళ్ళు బస్ లేట్ అయింది బస్ కొంచెం రిపేర్ అయిందమ్మా ఏంట్రా ఒక్క పెట్ట కూడా కనబడటం లేదు కొండ దిగితే ఏరా ఇదంతా ఎక్కింది మళ్ళీ కిందకి దిగడానిక నేను అక్కడే చెప్పాను కదండి ఊటి నాకు తెలియదు అని చెప్పి రోజుకు పది రూపాయలు చొప్పున పెట్టలు స్పాట్ చూపించడానికి మాట్లాడుకున్నాను కదా చూపించాను కదండి ఏది అలా చూపించది కిందకి వెళ్దాం పదండి కిందకి వెళ్తే గ్యారంటీ పెట్టుంటాయా సమోసాలు ఉంటాయండి సమోసాలు ఉంటాయండి సమోసాలు కోసం మనకి కిందకెళ్ళి అప్పుడప్పుడు ఆకలిస్తే మీరే కదండి ఇప్పిస్తానన్నారు చంపేస్తాను రై అప్పుడప్పుడు అంటే ఎప్పుడు ఆకలిస్తుంటుందని ఎప్పుడు చెప్పారా ఆ విషయం మనం మాట్లాడుకున్నప్పుడు అడగాలండి తప్పు నాదే నాడు సమోసాలు ఫోటోలు తీసిన తర్వాత ఇప్పిస్తా అక్కడ బోర్డు కదా అక్కడ వాళ్తాయి సరే నువ్వు అక్కడికి వెళ్ళి గింజలు స్టార్ట్ గా నిలబడు పక్షులు వాటి కోసం వాళ్తా నేను టక్కటక్క ఫోటోలు తీసేస్తాను ఆ గింజలు తినలోగా ఫోటో తీసేయాలి ఏ నాకు ఆకలేస్తుంది అంటే గింజలు తినేస్తావా ముందు టెన్స్ ప్రజెంట్ టెన్సు ఫ్యూచర్ టెన్స్ చెప్పే కార్డు తీయమ్మ గజాల దీనికి ఇంగ్లీష్ గ్రామర్ కూడా వచ్చేయండి ఇంగ్లీష్ గ్రామరే కాదు ఊటీలో ఉంటుంది పెట్ట లాటిన్ కూడా మాట్లాడు అబ్బో మీ జీవితంలో జరగబోయేది మొత్తం దీనికి తెలుసు చా ఇది నేమాని వారి పంచాంగాన్ని నెమరు వేసింది అయ్యగారి అదృష్టం కాదు ఎక్కడుందో తియ్యమ్మ ఆర్తి రామ్మ బొమ్మ బొమ్మ మంచి అక్రవీ దేవుడు అంటే అవును అయ్యగారు ఎంకన్న దేవుడు కాళ్ళకి నమస్కారం పెట్టుకోవే చీలక జోసివా మజాక పర్ఫెక్ట్ గా చెప్పేస్తున్నది కరెక్ట్ ప్లేస్ కి తీసుకొచ్చావే చెప్పు చెప్పు ఈ ఎంకన్న బాబుకి మళ్ళీ మీకు జీవితంలో అన్ని రెండే బిల్డింగులు ఉన్నా రెండట కార్లు కొన్నా రెండెక్టె లారియలు ఉన్న రెండే అవును అమ్మగారు ఫస్టా సెకండా నువ్వు డవయ్యా నాకున్న ఏకైక బెస్ట్ ఫస్ట్ సెకండ్ వరస్ట్ అన్నమాట ఎవరంటే సెకండు నువ్వు అనవసరంగా టెన్షన్ పడకే చిలక తన అంతటి కనస్తుంది ఏది పడితే అది తీసేస్తుంది అయినా ప్రతి దానికి అనుమానమేనా అసలు చిలకేం తెలిసే చెలకేం తెలిసే అనద్దు ఊటీకొచ్చిన ఓ కుర్రాన్ని చిన్న ఎన్టీఆర్ లెవెల్ కి వెళ్ళిపోతాడని చెప్పింది వెళ్ళాడా యాక్సిడెంట్ పెద్ద ఎన్టీఆర్ లెవెల్కే వెళ్లిపోయి వెళ్ళిపోయా వీడు చెప్పింది ఒకటి జరిగింది ఇంకోటి ఇదిగో ఈసారి పర్ఫెక్ట్ గా ఇందాక తీసిందే తీసింది అనుకో అప్పుడు నీ జాతకం నమ్ముతాను లేకపోతే అక్కడ కనపడతాం చూసావా దాంట్లో అయ్యగారు తమ జాతకాన్ని రెండోసారి పరీక్షించుకుంటున్నా ఆచితూచి జాగ్రత్తగా మనల్ని పడేసి తొక్కుతారట ఇది మన జీవితానికి జాతకానికి అగ్ని పరీక్ష నవ్వుతున్నావు ఇందాకల ఏంటున్నావు దేవుడు ఇప్పుడు రావడు వచ్చి ఉంటాడు కృష్ణ పరమాత్ముడు మోస్ట్ పవర్ఫుల్ ఇంతకు ముందు వెంకటేష్ ప్రసాద్ ఒకటి రెండు రన్నులే ఇప్పుడు టెండూల్కర్ సెంచరీల మీద సెంచరీ ఇదంతా ట్రాష్ నువ్వు నమ్మద్దు మరాలంటప్పుడు జాతకం చెప్పించుకోవడానికి చెల్లక దగ్గరకు వచ్చే ముందు ట్రాష్ అని చెప్పలేదే నీకు అనుకూలంగా రాలేదనే కొంచెం జరుగు దగ్గరికి రా ఇటు ఇటు

నువ్వడా తప్ప నిన్ననే తప్పుకోవ బాబు ఏయ్ మొగుడు పక్కనోడా సైకిల్ చేస్తావా పైగా నన్ను తప్పుకోమంటా స్కీస్ని మీరేం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు ఇలాంటి యదవలకి ఎవర్ దోగుతుందరా హలో మీరు ఎక్స్ట్రా మాట్లాడుతున్నారు ఎక్స్ట్రా మాట్లాడేది నేను కాదు ఎక్స్ట్రా చేసేది నువ్వు అసలు ఇంటర్ నీ ఉద్దేశం ఎవ్వరా నువ్వు మీరు రండి నేనా దానికి మొగుడిని అది నాకు పెళ్ళ బాగుంది బాగుందా ఓయ్ ఆ బాగుంది ఆ జాతకం చెప్పించుకుంటాడే నా పెళ్ళానికి సైకిల్ చేయించేవే కాకుండా ఫ్లైయింగ్ కిస్ ఒకటి ఇప్పుడేమో బాగుంది అంటావ్ బాగుందా అందరం చెప్పు మీ అనుసారంగా వెళ్ళిపోతున్నారా నేను సైకిల్ చేసింది మా ఎలుగుబంటి అడికి ఎలుగుబంటి అడ ఎడరాడు ఎక్కడ అదిగో అదిగో ఎక్కడరా ఏంది ఏయ్ నీలాంటి రోడ్ సైడ్ రోమేల గురించి నాకు తెలుసురా నా దగ్గర నీ డ్రామాలు ఏవి నేను చూపించిన పిట్టి పడిన డబ్బులు యాగ్లాస్ ఇది నీకు అమ్మలు చూపించే వాడు పైగా వీడి కమిషన్ పోరా ఎక్స్క్యూజ్ మీ వాడు పిట్ అంటున్నాడు మీరు అమ్మాయి అంటున్నారు పిట్ అంటే నాకు తెలియదు బాబు ఇప్పుడే పెట్టెటకి వచ్చా ఏమండి మీరు పెట్టుకొచ్చారు బ్యాగ్ కట్టుకొచ్చారు నాకు అనవసరం బట్ బేసికలీ ఆమె స్టిల్ ఫోటోగ్రాఫర్ ఓకే మెల్లో కెమెరా తగిలించుకుంటే ఫోటోగ్రాఫర్ అయిపోతారా ఇక్కడ చాలా మంది మెల్లో కెమెరాలు ఉన్నాయి అందరూ ఫోటోగ్రాఫర్లా ఇదిగో ఈ మధ్య పెద్ద ఫ్యాషన్ అయిపోయిందిరా మెల్లో కెమెరా తగిలించుకోవడం జూమ్ లేడు అమ్మాయిలు అందాలి నేను తీసేది ఓన్లీ పిట్టలనే ఇదిగో మళ్ళీ పిట్లు ఓకే పక్షులు ఓకే బర్డ్స్ బర్డ్స్ పక్షులు యా ఐడెంటి కార్డు ఉందా పోనీ అంత ముందు తీసిన ఫోటోలు ఏమైనా ఉన్నాయా చూపిస్తాను అంతారా చూపించు చూపించు బాగా చూడండి ఆడకా పొడు కాకి టొక్క ఎత్రికాకి టొక్క దించిన కాకి పిండ తింటన కాకి ఆ బాబు నీ కాగ గోలా చూసారుగా అన్నం తెలిందా ఆ ఏమండి ఇలా ప్రదానానికి హర్మనించబరితే ఎలా కప్రం చేస్తున్నారు అండి వాట్ ఏ బ్యూటిఫుల్ లొకేషన్ ఏ ఇలా రండి రండి కెమెరా ఇదిగోవే ఇదే తెరిలిచా కెమెరాంటే లాభం లేదు రీల్ మస్ట్ గా ఉండాలని చెప్పావుగా అందుకే అది దొదలేసి తెచ్చాను ఆహా మర్చిపోయానని ఎంత నీట్ గా చెప్తున్నావే సరదాగా ఒకటండే హ్యాపీగా ఎంజాయ్ చేద్దామని వస్తే ఫస్ట్ డే నిందర పెట్టా